Hi friends, welcome to the my channel. తాంత్రికులు అతీంద్రియ శక్తుల కోసం పూజించే దేవత chinnamasta devi. ఆమె చరిత్రను మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతాల్లోని తాంత్రిక దేవతలలో chinnamasta devi, ప్రచండ చండికగా పిలువబడే chinnamasta devi ఈమె ఒక ముఖ్యమైన దేవత. తాంత్రిక బౌద్ధ మతంలో ఈమెను చిన్నముండా అని పిలుస్తారు. chinnamasta devi శక్తి యొక్క రౌద్ర రూపంగా కొలుస్తారు. chinnamasta అనగా ఖండింపబడిన శిరస్సు అని అర్థము. ఈ హిందూ ఆధ్యాత్మికమైన అమ్మవారు భయంకరమైన ప్రతిరూపంలో చిత్రీకరించబడింది. ఆమె జన్మదినాన్ని chinnamasta devi జయంతిగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో శుక్లపక్ష చతుర్దశి నాడు వస్తుంది. హిందూ మతాల్లో ఉన్న దేవతల్లోకెల్లా అత్యంత ఉగ్రరూపంతో ఉండే దేవతలలో chinnamasta devi ఒకరు. స్వీయ శిరచ్ఛేదం చేసుకున్న ఈమె ఒక శక్తిపీఠ దేవత. chinnamasta ప్రాణదాత మరియు ప్రాణహర్త. మహావిద్యలలో ఒక దేవతగా కొలువబడే ఈమెను లైంగిక వాంఛపై స్వీయ నియంత్రణకు చిహ్నంగా, లైంగిక శక్తి స్వరూపిణిగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఆమె తన మాతృభావనలను చేసిన త్యాగానికి, తన లైంగిక ఆధిపత్య ధోరణికి మరియు స్వీయ వినాశక రౌద్రానికి ప్రతీక. ఆమె తీరు రౌద్రము మరియు బీభత్సంతో కూడుకొని ఉంటుంది. కనుక ఆమెను అన్ని చోట్ల పూజించరు. ఆమెకు సంబంధించిన దేవాలయాలు ఎక్కువగా ఉత్తర భారతం మరియు నేపాల్లో మాత్రమే ఉంటాయి. ఆమెను హిందువులు మరియు బౌద్ధ మతం వారు పూజిస్తూ ఉంటారు. బౌద్ధ మతంలో ఈమెను చినముండా అని పిలిచే దేవత చిన్నమస్తను పోలి ఉంటుంది. చినముండా వజ్రయోగిని పేరుతో టిబెట్కు చెందిన బౌద్ధ మతం వారు కొలిచే ఖండిత శిరస్సు కలిగిన దేవత. chinnamasta నగ్న రూపంలో చుట్టూ పరుచుకున్న కుర్లతో నలుపు మరియు రుద్రవర్ణం కలిగిన దేహాన్ని కలిగి ఉంటుంది. ఆమె పదహారేండ్ల ప్రాయంలో నిండైన వక్షం కలిగిన బాలికగా హృదయం వద్ద నీలి కలువను కలిగి ఉంటుంది. chinnamasta ఒక నగ్న జంటపై నిలబడి ఉంటుంది. ఆ జంటను శృంగార దేవత దంపతులు అయిన రతీ మన్మధులుగా చెప్తారు. chinnamasta జంధ్యంగా సర్పాన్ని ధరించి మెడలో మహాకాళి వలె కపాలాలు, ఎముకలతో కూడినటువంటి దండలు ధరించి ఉంటుంది. ఆమె ఖండిత కంఠం నుంచి చిమ్ముతున్న రక్తధారలని ఆమె సేవకురాలైన జయ మరియు విజయ నోట్లోనికి ప్రవహిస్తూ ఉంటాయి. ఆమె ఎడమ చేతిలో కపాలంతోనే చేసిన భిక్షపాత్ర, కుడి చేతిలో ఆమె శిరస్సును ఖండించడానికి ఉపయోగించిన ఖడ్గం ఉంటుంది. చిన్నమస్తాదేవికి జన్మకు సంబంధించిన అనేక వృత్తాంతాలు ప్రచారంలో ఉన్నాయి. అందులో నారద పంచరాత్ర పురాణంలో చెప్పబడిన కథ, ఒకసారి మందాకిని నదిలో స్నానమాచరిస్తూ ఉండగా పార్వతీదేవికి లైంగిక ఉత్తేజం కలిగి నల్లగా మారింది. ఇంతలో ఆమె సేవకురాలు అయిన డాకిని మరియు వర్ణులకు ఆకలి కలిగి దేవతను తమ యొక్క ఆకలిని తీర్చమని అడిగారు. జగన్మాత పార్వతి చుట్టుపక్కల ఎంత వెతికినా కానీ తినడానికి ఏమీ దొరకలేదు. అప్పుడు ఆమె తన శిరస్సును ఖండించుకోగా మూడు దశల్లో చిమ్మిన మూడు రక్తధారల్లో ఒకటి జయ నోట్లోనికి, రెండోది విజయ నోట్లోనికి మరియు మూడవది ఖండింపబడిన పార్వతి శిరస్సు నోట్లోనికి ప్రవహించాయి. ఇంకొక కథ ప్రకారము చిన్నమస్తాదేవి రతీమన్మధుల జంటపై నిలబడి ఉంటుంది. అలా నిలబడిన ఆమె తన భౌతిక శరీరంపై పూర్తి నియంత్రణతో తన శరీరం నుండి మనసును విముక్తి చేసుకోవడం కొరకు శిరస్సును ఖండించుకుంటుంది. చిన్నమస్తను జీవిత చక్రంలోని మూడు దశలు అయిన జన్మ మరియు రతి, మృత్యువు అనే వాటికి చిహ్నాలుగా మూడు రూపాంతరాల్లో సేవిస్తారు. chinnamasta ఇంట్లో కొలుచుకునే ప్రత్యేకమైన దేవతగా అంత ప్రసిద్ధి అయితే చెందలేదు. కానీ తాంత్రికులు అతీంద్రియ శక్తులు మరియు సిద్ధి ప్రాప్తి కొరకై ఈమెను ఉపాసన చేస్తూ ఉంటారు. ఓకే, మరి ఇది chinnamasta devi చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.